Hello guys, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu Experiments. So ఇక్కడ మీరు చూసినట్లయితే గైస్, మేము యూజ్ చేసే ఒక cooler అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ యూజ్ చేసేది ఏంటిది? cooler. ఎందుకంటే ఏసీలు వచ్చేసి చాలామంది ఇళ్ళలో అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మనం ఏం టెస్ట్ చేయబోతున్నామంటే, ఈ కూలర్ని కనుక మనం ఆన్ చేసినాం అనుకోండి, దీంట్లో వాటర్ పోసి మనకు దీంట్లో నుంచి గాలి వస్తుంది, బట్ కొద్దిగా చల్లగా మాత్రమే రావడం జరుగుతుంది. బట్ దాన్ని ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి తీసుకెళ్ళడానికి మేము దీంట్లో వేయబోతున్నాం ఈ -78 డిగ్రీ సెల్సియస్ ఉండే డ్రై ఐస్ని. మనం దీంట్లో వాటర్ పోద్దాం. ఆ తర్వాత ఇంత చల్లగా ఉండే ఈ డ్రై ఐస్ని కనుక దాని లోపల వేసినట్లయితే దీంట్లో నుంచి వచ్చే గాలి ఏదైతే ఉందో అది ఇంకా చల్లగా వస్తుందా లేకుంటే నార్మల్గా వస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది ఈరోజు వీడియో అన్నమాట. వీడియో వచ్చేసి చాలా క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇప్పటివరకు మీరు లైక్ చేయనట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్లో కనుక మీరు కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈ రోజు ఈ క్రేజీ experiment అయితే స్టార్ట్ చేసేద్దాం. నార్మల్గానే ఇంత చల్ల గాలి వస్తుంది, దీంట్లో వాటర్ పోసి dry ice వేస్తే ఎంత చల్లగా వస్తుందో చూడాలి ఇంత ఎండలా. చలో let start. Water అయితే పోదాం ఇప్పుడు దీంట్లో. చలో వాటర్ లేకే
కూలర్లో వచ్చేసి వాటర్ అయితే నింపేసినాం.
ఇప్పుడు ఈ డ్రై ఐస్ని మొత్తం ముక్కలు ముక్కలు కడిగేద్దాం. పొగలు వస్తున్నాయి అలాగే నా కూలర్లకే. ఇక్కడ మీరు చూసినట్లయితే గైస్, మన dry ice వచ్చేసి రెడీ ఫర్ the experiment. ఇప్పుడు ఈ dry ice మొత్తాన్ని మనం దాని లోపల అయితే వేద్దాం, తర్వాత cooler ఆన్ చేద్దాం, పంప్ ఆన్ చేద్దాం, చూద్దాం ఎట్లా నడుస్తుంది ఏం కథ అని. సో గైస్, మీరు చూసినట్లయితే లోపల మేము dry ice అయితే వేసినాము అండ్ మన కూలర్ని అయితే ఆన్ చేస్తున్నా.
చల్ల వస్తుంది.
ఆహాహాహాహా,
ఆహాహాహా,
కడకొస్తుంది. మనం నార్మల్గా కూలర్లో వాటర్ నింపి ఒక దగ్గర పెట్టి పెడితే అది కూల్ అయ్యి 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 నడుస్తుంది కదా, అంతకంటే ఎక్కువ కూల్ వస్తుంది. అండ్ దీంట్లో మేము చేసిన వర్క్ ఏంది అంటే మేము పంప్ ఆన్ చేయలేదు, అయినా సరే cooler స్టార్ట్ అయి ఉన్నప్పుడు పంప్ ఆన్ అయి ఉన్నప్పుడు ఎంతైతే చల్లగా మనకు గాలి వస్తుందో అంతకంటే ఎక్కువ చల్లగా వస్తుంది గాలి. కా దాని పంపే ఆన్ లేదు.
ఘోరంగా చల్ల.
సో ఇది వచ్చేసి గైస్ మనకు మన dry ice ప్లస్ వాటర్ని మనం మిక్స్ చేసినట్లయితే ఈ విధంగా రియాక్షన్ అయితే వస్తుంది. ఏమైంది ఆపేసిర్రు, ఆపేస్తే వస్తలేదు.
అబ్బా చల్ల వస్తుంది.
చైల్డ్ ఆర్టిస్ట్గా దారా ఇటు ఇక్కడ కూర్చోరా, చల్లగా వస్తుందారా?
వస్తుంది. ఇంతకుముందు అంటే ఎక్కువ వస్తుంది చల్ల ఇట్లా. కూల్ బాగుంది. మనం ఇంతకుముందు నార్మల్గా పెట్టిందానికి.
అసలు పంప్ ఆన్ చేస్తే మనం పంపులకేని వాటర్ నడిచి మొత్తం అట్టలు సైడ్కు గడ్డి కూల్ అయ్యి మనకు చల్లటి గాలి వస్తాయి కదా. dry ice అట్లా అవసరం లేదు. కాకపోతే మనం డ్రై ఐస్ని యూజ్ చేసే కూల్ ఎయిర్ని తీసుకోవచ్చా అంటే ఇది చాలా అంటే చాలా రిస్కీ. ఎందుకంటే ఇది మనకు CO2తో ఉంటుంది కాబట్టి dry ice అనేది ఒకవేళ మనం ఒక రూమ్ని క్లోజ్ చేసి దాంట్లో dry ice వేసి cooler ఆన్ చేసి పెట్టినామనుకో వాళ్ళు ఉన్న అటే పిక్తారు తెల్లారే వరకు అలా మొత్తమే దమ్రాక. సో అందుకోసమే ఇది కేవలం ఎక్స్పెరిమెంట్ కోసం మాత్రమే. దీంట్లో మనం వాటర్ వేసి dry ice వేసినట్లయితే కూల్ ఎయిర్ వస్తుందా రాదా అని చెప్పేసి, బట్ సక్సెస్ఫుల్గా కూల్ ఎయిర్ అయితే రావడం జరిగింది. సో ఫైనల్లీ గైస్ ఇది ఈరోజు ఎక్స్పెరిమెంట్. I hope మీ అందరికీ నచ్చింది కావచ్చు. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి. ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే గైస్ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.